హాయ్ అండి, ఈరోజు మన ఫాలోవర్స్ కోసం కేవలం రెండు లక్షలకే ఒక వన్ bhk flat తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫ్లాట్ వచ్చేసి one bedroom, hall, open kitchen అనమాట. లిఫ్ట్ లేదు, వాటర్ ప్రాబ్లం లేదు, ఫుల్ వాటర్ అనమాట. ఎల్బీ నగర్కి పదమూడు కిలోమీటర్లు ఉంటుంది, బాలాపూర్కి ఐదు కిలోమీటర్లు ఉంటుంది, నాదర్గుల్కి రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఫ్లాట్ వచ్చేసి నాదర్గుల్ పక్కన ఉన్న కుర్మల్గూడ అనే ఏరియాలో ఉంది. అలాగే ఈ ప్రాజెక్ట్కి మనకు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది. బస్సెస్ అండ్ ఆటోస్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం రెండు లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ అనమాట. బ్యాంక్ లోన్ లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి తెలుసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. Thank you.